కర్నూలుకి హైకోర్టు బెంచ్ని ఇవ్వడం ఇస్తున్నట్లు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం రాయలసీమ వాసిగా హర్షం వ్యక్తం చేస్తూ స్వాగతిస్తున్నాం అధ్యక్ష. గతంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు న్యాయ రాజధాని చేస్తాను కర్నూలుకి అని చెప్పేసి రాయలసీమ వాసులకి చెప్పని కథలంటూ లేవు, చెప్పని అబద్ధాలంటూ లేవు. ఐదు సంవత్సరాల్లో కనీసం ఆ దిశగా ఎటువంటి చర్యలు తీసుకోకపోగా రాయలసీమ ప్రజల్ని పూర్తిగా విస్మరిస్తూ మోసం చేయడం జరిగింది అధ్యక్ష. రాయలసీమకి బెంచ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి గతంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాటకు కట్టుబడి ఈరోజు నిర్ణయం తీసుకోవడం ఆనందంగా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ, యువగళం పాదయాత్రలో కూడా కర్నూలులో న్యాయవాదులు వచ్చి నారా లోకేష్ గారిని విన్నవించడం జరిగింది, మాకు న్యాయం చేయండి అని చెప్పేసి. పాదయాత్రలో కూడా ఇచ్చిన మాట కట్టుబడి ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకోవడం, రాయలసీమ వాసిగా రాయలసీమ ప్రజలకు అండగా ఉంటానని చెప్పేసి అనేక అబద్ధాలు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి హంద్రీనీవా విషయంలో కూడా అన్యాయం చేయడం జరిగింది, న్యాయ రాజధాని విషయంలో కూడా అన్యాయం చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ నిర్ణయం తీసుకోవడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ముగిస్తుంది.